హలో అండి, నమస్తే. నా తమ్నేల్ చూసింటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఏ వ్లాగ్ షేర్ చేస్తున్నానో. ఇంకా ఆ రోజు అయితే గురువారం కదండి, గురువారం కాబట్టి సాయిబాబా పూజ చేసుకున్నాను పొద్దున్నే. ఆ రోజు అయితే నా వర్క్ అంతా ఫాస్ట్ కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా మేము రెడీ అయ్యి బయటికి వెళ్ళాలి కదా, అందుకే పొద్దున్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని బాబా పూజ చేసుకున్నాను. మామూలుగా నేను బాబా పూజ చేసుకోవాలంటే కనీసం అంటే ముక్కాలు గంట టైం పడుతుందండి. అందుకే నేను అన్ని సెట్ చేసుకొని టైం పడుతుంది అన్నట్లు పొద్దున్నే చేసేసాను. ఇంకా ఆ రోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ ఇంకా చట్నీ చేశాను అనమాట. ఇంకా మా ఆయన అయితే బయట నుంచి వడ సాంబార్ తీసుకొని వచ్చాడు. అంటే వడలకి సాంబార్ ఇస్తారు కదా, ఇడ్లీలోకి చట్నీ ఉన్నట్లు ఉంటుంది, ఇంకా సాంబార్ కూడా ఉన్నట్లు ఉంటుంది కదా అన్నట్లు బయట నుంచి వడ తీసుకొని వచ్చాడు మా ఆయన అయితే. ఇంకా ఇక్కడ చూడండి, మా లక్కీ అయితే రెడీ అయిపోయాడు. ఇంకా మా లక్కీ వేసుకునే డ్రెస్ ఉంది చూడండి, అది వచ్చేసి మా లక్కీ బర్త్డే డ్రెస్ అనమాట. అంటే మా లక్కీ బర్త్డే రోజు వేసుకోలేదు, నెక్స్ట్ డే అంటే మా లక్కీ బర్త్డే రోజు సండే వచ్చింది. ఆ రోజు స్కూల్లో సెలబ్రేషన్స్ లేవు కదా, నెక్స్ట్ డే స్కూల్లో సెలబ్రేషన్స్ ఉన్నాయి, అందుకే ఆ రోజు వేసి పంపించాము. సండే వేరే డ్రెస్ వేసుకో అన్నాడు. ఇంకా మా లక్కీని రెడీ చేయాలంటే ఎంత కష్టమో తెలుసా అండి. పొద్దున్నే లేస్తాడు, లేయడం అయితే లేస్తాడు, స్నానం దగ్గర కష్టమే, డ్రెస్ వేయాలన్నా కష్టమే అనమాట. అంటే మామూలుగా రోజు వేసుకునే డ్రెస్సులు వేసుకోమంటే బాగానే వేసుకుంటాడండి. ఇలా గ్రాండ్గా ఉండే డ్రెస్సులు కానీ జీన్స్ ప్యాంట్లు కానీ అలాంటివి ఏమన్నా వేసుకోవాలంటే చాలా టైం పడుతుంది, సతాయిస్తాడు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడనమాట. ఆ రోజు మేమైతే త్వరగా వెళ్దాం అనుకున్నాం ఫంక్షన్కి, ఇంకా మా లక్కీ వల్ల లేట్ అయిపోయింది కొంచెము. ముందైతే మా లక్కీని రెడీ చేసామనుకోండి, మేము కొంచెం లేట్గా రెడీ అయినా ప్రాబ్లం ఉండదన్నమాట. అందుకే ముందు మా లక్కీని రెడీ చేసాము, తర్వాత మేము రెడీ అయ్యాము. మామూలుగా మేము అనుకున్న టైం వచ్చేసి 8:30 9 కంతా స్టార్ట్ అయిపోదాంలే అనుకున్నాము. ఇంకా మా లక్కీతో లేట్ అయిపోయింది, ఇంకా మేము కూడా రెడీ కావాలి కదా, అందుకు కొంచెం లేట్ అయిపోయింది. అందుకే మేము స్టార్ట్ అయ్యేసరికి 9:30 అయిపోయిందండి ఆ రోజు. ఇక్కడ చూస్తున్నారా, ఆ రోజు గురువారం కదా, గురువారం అంటేనే సంత పెట్టేస్తారు ఇక్కడ. గురువారం రోజు సంత పెడతారు కదా కాడిగుడి సైడ్ అంతా. ఇంకా ఆ రోజు ఫుల్ బిజీగా ఉన్నాయండి ఆ రోడ్ అంతా, ట్రాఫిక్ జామ్తో ఫుల్గా ఉండింది. అంటే మేము వెళ్ళింది పొద్దున్నే కాబట్టి కొంచెం జనాలు తక్కువ ఉన్నారు. కొంచెం లేట్ అయింది అనుకోండి, 11 అట్లా అయింటే ఇంకా ట్రాఫిక్ జామ్ ఫుల్ అయిపోయింది. మేము వెళ్ళేటప్పుడు అంత ప్రాబ్లం అనిపించలేదండి, కానీ వచ్చేటప్పుడు మాత్రము మొత్తం బండ్లన్నీ అడ్డం వచ్చేసాయి. పెద్ద పెద్ద లారీలంట, కార్లంట, ఆటోలంట, స్కూటర్లంట అని అన్నీ అడ్డం వచ్చేసాయి అన్నమాట. ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది, చాలా టైం పట్టింది మాకు ఇంటికి వచ్చేదానికి. అంటే ఈ కాడిగుడి సైడ్ రోడ్ అంతా కొంచెం చిన్నగా ఉంటుందండి. అంటే సంత రోజు మాత్రం ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంటుంది. అంటే ఇక్కడ కూరగాయలు పండ్లు అన్నీ తీసుకొని వస్తూ ఉంటారు కదా పెద్ద పెద్ద లారీలకు, అవన్నీ అడ్డంగా పెట్టేస్తారు, అందుకే ట్రాఫిక్ జామ్ అయిపోతూ ఉంటుంది. మేము ఇంతకు ఎవరింటికి వెళ్తున్నామో చెప్పనే లేదు కదా మీకు. మా ఆయన బెంగళూరుకి వచ్చిన కొత్తలో ఫస్ట్లో ఒక ఆఫీస్లో జాబ్ చేస్తుండేవారు. ఆ ఆఫీస్లో జాబ్ చేసేటప్పుడు తన కొలీగ్ అనమాట.
తన పేరు వచ్చేసి సింధు అండి. వాళ్ళైతే మా పెళ్ళికి కూడా వచ్చిన్నారు. అప్పుడు నాకు అంత పరిచయం లేదనమాట. మా పెళ్ళయ్యాక సింధు వచ్చేసి ప్రతి ఇయర్ మా ఆయనకు రాఖీ కట్టేదానికి వస్తుంది. అప్పుడు పరిచయం అయింది. అప్పటి నుంచి నాకు కూడా ఫ్రెండ్ అయ్యింది తను. ఇంకా మేమైతే వచ్చేసామండి వాళ్ళ ఇంటి దగ్గరికి. మా ఇంటి దగ్గర నుంచి వాళ్ళ ఇంటి దగ్గరికి రావాలి అంటే కనీసం అంటే 1.5 గంట లేదా 1 గంట టైం పడుతుంది. ట్రాఫిక్ లేకుంటే త్వరగా వచ్చేయచ్చు, ట్రాఫిక్ ఉంటే కొంచెం టైం పడుతుంది. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ ఉండే ఇల్లులన్నీ ఒకటే విధంగా ఉన్నాయి. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చారంటే కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతారండి. అంటే వాళ్ళ ఇల్లు ఎక్కడుందో కనుక్కోవడానికి కొంచెం టైం పడుతుంది. ఏమంటే మనకు అపార్ట్మెంట్స్లలో ఫ్లాట్కి నెంబర్స్ ఉంటాయి కదా, 1, 2 అట్లా 301 అట్లా నెంబర్స్ ఉన్నట్లు ఇక్కడ ఉండే ఇల్లులకు కూడా నెంబర్స్ ఉన్నాయన్నమాట. మనం ఈజీగా కనుక్కోవచ్చు. మామూలుగా అయితే మేము ఎక్కాం కదా ఒక ఆటో, ఆ ఆటో అతను వచ్చేసి పక్క వీధిలో ఆపాడనమాట. అతనికి అర్థం కాలేదు ఇక్కడ ఎక్కడ అని ఫంక్షన్ జరిగేదని చెప్పి, అందుకే పక్క వీధిలో ఆపాడు. అక్కడ ఒక ఫంక్షన్ జరుగుతూ ఉన్నిందండి, వేరే వాళ్ళది ఫంక్షను. మేమైతే అదే ఇల్లు అనుకొని అక్కడికే వెళ్ళిపోయాము. మళ్ళీ తర్వాత అర్థమైంది అనమాట, వాళ్ళది కాదు ఫంక్షన్, ఇది వేరే వాళ్ళదని చెప్పి. మళ్ళీ కొంచెం దూరం నడిచి వస్తే పక్క వీధిలో వీళ్ళ ఇల్లు ఉండింది. మళ్ళీ ఇక్కడికి వచ్చామన్నమాట. నేను ఇందాక చెప్పాను కదా ఇక్కడ ఇల్లులన్నీ ఒకటేలాగా ఉన్నాయని చెప్పి, పక్క వీధిలో కూడా సేమ్ అలానే ఉన్నాయన్నమాట. ఇల్లులన్నీ ఒకటేలాగానే ఉన్నాయి. ఈ బాబు ఎవరంటే సింధు వాళ్ళ కొడుకు అండి. తన పేరు వచ్చేసి పార్థివ్ అండి.
ఇంకా మేమైతే సింధు వాళ్ళకి ఏదైనా గుర్తుగా గిఫ్ట్ ఇవ్వాలి కదా, అందుకోసమే మా ఆయన అయితే గ్యాస్ స్టవ్ ఆర్డర్ పెట్టాడనమాట. మామూలుగా అయితే మేము డైరెక్ట్గా ఇద్దాం అనుకున్నామా, కానీ వాళ్ళు కొత్త ఇల్లు చేరుతున్నారు కదా, కొత్త ఇంట్లో కొత్త గ్యాస్ స్టవ్ పైన పాలు పొంగిస్తే బాగుంటుంది కదా అన్నట్లు మా ఆయన అయితే వాళ్ళ ఇంటికి ఆర్డర్ పెట్టేశాడు. అది ముందే వచ్చేసింది అనమాట. వాళ్ళైతే స్టవ్ పైన పాలు పొంగిచ్చేసారు పొద్దున్నే. మేమైతే కొంచెం పొద్దున్నే వద్దాంలే అనుకున్నామని చెప్పాను కదా, కానీ కొంచెం లేట్ అయిపోయింది. వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి రథము ఇంకా పూజలు అవన్నీ ఉంటాయి కదా, వాటికన్నిటికీ అటెండ్ అవుదాంలే అనుకున్నాము, కానీ కొంచెం లేట్ అయిపోయిందండి. మేము వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి పూజలు రథం అన్నీ కంప్లీట్ అయిపోయాయి. మేము కరెక్ట్గా మంగళహారతి ఇచ్చే టైంకి వెళ్ళామన్నమాట. అప్పుడు కరెక్ట్గా నేను వెళ్ళిన టైంకి మంగళహారతి ఇస్తున్నారు. నేను కూడా జాయిన్ అయిపోయాను వాళ్ళతో.
సర్వదేవత గృహదేవత కృపాకటాక్ష ఫలసిద్ధి సమస్త మంగళాన్ని పూజా ఫలప్రాప్తిరస్తు. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ఆయుష్మాన్ భవ దీర్ఘ సుమంగళీ భవ సమస్త మంగళాని భవంతు.
మానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ఆయుష్మాన్ భవ దీర్ఘ సుమంగళి భవ మంగళాని భవంతు. సత్యనారాయణ స్వామి కృపాకటాక్ష ఫల సిద్ధిరస్తు. మునేశ్వర స్వామి దివ్యానుగ్రహ ఫల సిద్ధిరస్తు. సమస్త సన్మంగళాని భవంతు. ప్రసాద ఫల సిద్ధిరస్తు. మంగళం ఆనందమంగళం ఏకార్థమంగళం నీరాంజనం సందర్శయామి. దేవరక్షాం ధారయామి. నమస్కరోమి.
ఇదేనండి మేము సింధు వాళ్ళకి ఇచ్చిన గిఫ్ట్ అయితే. బాగుంది కదా గ్యాస్ స్టవ్ అయితే, వాళ్ళు కూడా చాలా బాగుందని చెప్పారు. అంటే ఇది మనం చాలా బాగా క్లీన్ చేసుకోవచ్చు, చాలా నీట్గా ఉంటుంది. ఇంకా పూజ అవన్నీ కంప్లీట్ అయిపోయాయి. కాసేపు కూర్చొని మాట్లాడుకున్నాము. ఇంకా మధ్యాహ్నం భోజనం టైం కూడా అయ్యింది. అప్పటికైతే భోజనాలు కూడా వచ్చేసాయండి. ఇది వచ్చేసి రుమాల్ రోటీ అంటారు కదా, అంటే బటర్ నాన్ లాగానే ఉంటుంది కొంచెము. దాన్ని అయితే అప్పటికప్పుడే చేస్తున్నారు ఫ్రెష్గా. అంటే అవి చల్లగా పోతే బాగుండవు అనుకుంటా, గట్టిగా అయిపోతాయేమో, అందుకే అప్పటికప్పుడే వేడిగా చేస్తున్నారు అక్కడే వాళ్ళు. ఇంత కడగడం మర్చిపోయాను. ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి డబల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఒకటేమో పెద్ద బెడ్రూమ్, ఒకటేమో చిన్న బెడ్రూమ్ వచ్చింది. 2 బాత్రూమ్స్ వచ్చాయి. పెద్దది హాల్ అయితే, ఒక వంట రూము. ఇండిపెండెంట్ హౌస్ అండి, అంటే అపార్ట్మెంట్ లాగా కాదు, ఇండిపెండెంట్ హౌస్ అనమాట. మంది మనకే ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఆ రోజు వంటలు వచ్చేసి సేమియా పాయసము, సలాడు, కీరకాయ క్యారెట్ ఏదో సలాడ్ అండి, పెసరపప్పు వేసి, బీన్స్ ఫ్రై, ఏదో ఇంకోటి ఫ్రై, గుమ్మడికాయ ఫ్రై అనుకుంటా, వడియాలు, ఇంకా నెయ్యి, ఏదో కొంచెం చట్నీ లాగా పెట్టారు. ఇది వచ్చేసి ఓలిగలు అనమాట. ఓలిగలు అంటే మామూలు ఓలిగలు కాదండి, కొబ్బరి ఓలిగలు. తర్వాత గులాబ్ జామును, ఇది సాంబార్, రసము, ఇంకా పన్నీర్ కర్రీ, అది రోటీలోకి, ఇంకా కలర్ రైస్, వైట్ రైస్ అవన్నీ పెట్టారు. మామూలుగా కర్ణాటక సైడ్ కలర్ రైస్ అయితే చాలా బాగా చేస్తారండి వీళ్ళు ఇక్కడ. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంటే మసాలా ఎక్కువ ఉండదు, చాలా తక్కువ మసాలా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే మా లక్కీకి కూడా ఒక అరిటాకు వేశారు, వాడు కూడా తింటాడంట. మా లక్కీ కూర్చొని తింటాడు అంటే ఎవరైనా నమ్ముతారా చెప్పండి? కానీ వాడికి ఏదో నమ్మకం అనమాట, నేను తింటా అన్నట్లు వాడికి నమ్మకము. కానీ తింటా తింటా అంటాడు కానీ ఏమీ తినడు వాడైతే. కానీ వాడు స్వీట్ తింటాడు కదండి, ఓలిగలు కానీ ఇట్లా వడియాలు కానీ గులాబ్ జామున్ కానీ అలాంటివి ఏమైనా తింటాడు కదా అన్నట్లు వాడిని కూడా కూర్చోబెట్టాను నేనైతే. ఇందాక చెప్పడం మర్చిపోయానండి, ఇంకో డిష్ కూడా ఉండింది. అది వచ్చేసి బేబీకార్న్ పకోడా. చాలా బాగుందండి టేస్ట్ అయితే. మా లక్కీ కూడా చాలా బాగా నచ్చింది, బాగా తిన్నాడు అది. ఇంకా నేను కట్టుకున్న చీర వచ్చేసి నా శ్రీమంతం అప్పుడు కట్టుకున్న చీర అండి అది. మళ్ళీ ఇప్పుడు కట్టుకున్నాను. మధ్యలో చాలా ఇయర్స్ గ్యాప్ వచ్చింది. చాలా ఇయర్స్ అంటే 4 ఇయర్స్ దాకా గ్యాప్ వచ్చింది. అప్పుడు చీర కదా, ఇప్పుడు సరిపోతుందో లేదో బ్లౌజ్ అనుకుంటూ ఉన్నానా, కానీ కరెక్ట్గా సరిపోయింది అదైతే నాకు. ఇంకా ఇక్కడ చూడండి, మా లక్కీ అయితే తింటూనే ఉన్నాడు. అప్పటికే లేట్ అయిందనమాట. అంటే మామూలుగా మనమైతే పెద్దవాళ్ళని త్వరగా తినేసి ఫాస్ట్గా తినేసి లేసేస్తాము. పిల్లలు అలా కాదు కదండి, కొంచెం లేట్గా తింటూ ఉంటారు. అందుకే ఒక ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పి వాడి కోసమని ఒక ఓలిగ తీసుకొని వచ్చి తినిపిస్తున్నాడు ఇక్కడ మా ఆయన అయితే. ఇంకా అప్పటికే టైము మధ్యాహ్నం 2 అయిపోయిందండి. ఇంకా లేట్ అయిపోయింది కదా అన్నట్లు ఇంకా మేమైతే అక్కడ తిన్నాం కదా, తినేసి కాసేపు కూర్చొని మాట్లాడుకున్నాము. ఇంకా తర్వాత ఇంటికి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఆ రోజు అయితే కొన్ని ఫొటోస్ తీసుకున్నామండి. ఫోటోగ్రాఫర్ తీశాడు కొన్ని ఫొటోస్ అయితే. ఆ ఫొటోస్ మీతో షేర్ చేయాలనుకున్నాను. మేము తీసుకున్న ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈరోజు పెట్టిన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.